మనవలు లోభించకూడదు, ఎవళ్ళు లేకపోతే ఆడవాళ్ళు కూడా చేయొచ్చని చెప్పారు ఇందులో. మనకి ఆడవాళ్ళ చేత ఎందుకు చేయించట్లేదో తెలియట్లేదు, అదొక అన్యాయం అయిపోయింది. మరి శాస్త్రంలో ఇటు గరుడ పురాణములో ఇటు అగ్ని పురాణములో క్షేత్రములలో భార్య కూడా భర్తకి చెయ్యొచ్చు అని చెప్పారు. నేను మొన్న కూడా ఆ మధ్యన ఎవరో అడిగితే ఇదిగో చూడండి, ఇది గరుడ పురాణములో ఇది శ్లోకంలో ప్రమాణంగా చెప్పారు అంటున్నాం. అన్న ఈ వినడంలా ఇది ఎలా వచ్చిందో తెలియదు. సంస్కృత పరిజ్ఞానం లేని సామాన్యులు అజ్ఞానుల వల్ల వచ్చిన పెద్ద ఇబ్బంది ఇది. ఒక్కసారి అటువంటి వాళ్ళందరినీ మీరు మీటింగ్ పెట్టించండి, నేను వస్తాను అధ్యక్షుడిగా, పుస్తకాలు పట్టుకొస్తా, ఆ శ్లోకాలు వాటికి తాత్పర్యం చెబుతాను, ఆ శ్లోకాలని పండితులందరి చేత పరిష్కారం, పెద్ద పెద్ద హేమాహేమీలు సరైన సంస్కృత పండితులు అందరినీ పిలిపిద్దాం, అందులో ఏమనుందో చూడమనండి, దాని ప్రకారం చేయమని నష్టం ఉంది. కాబట్టి ఆడవాళ్ళైనా చేయవచ్చు, అందులో ఏమీ సందేహంలా. ఇక్కడ ఫల్గు